వర్షపు చినుకుల నడుమ వీధులు రంగులతో కళకళలాడుతున్నాయి. ప్రతి మూలన మ్రోగుతున్న ఒకే స్వరం, గణపతి బప్పా మోర్యా. మరి ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్నో యుగాల క్రితం కైలాసంలో పార్వతీదేవి స్నానానికి వెళ్లే ముందు తలుపు వద్ద కాపలా కాయడానికి ఒక విశ్వాసపాత్రుడి అవసరం అనిపించింది. తన చందనం చెక్కతో ఒక బాలుణ్ణి మలిచి తన హృదయపు మమకారంతో ప్రాణం పోసింది. అతడే గణేశుడు. పార్వతీదేవి చెప్పింది, చూడు నైనా గణేష్, నేను స్నానం కోసం వెళుతున్నాను. నువ్వు ద్వారం దగ్గర కూర్చో. నేను చెప్పేంత వరకు ఎవరినీ లోపలికి రానివ్వకు అని. తల్లి ఆజ్ఞను పాటిస్తూ ఎవ్వరినీ లోపలికి అనుమతించకూడదని నిర్ణయించాడు. ఇంతలో శివుడు ఇంటికి చేరాడు. కాని తన మార్గాన్ని అడ్డుకున్న ఈ బాలుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. నేను గృహానికి అధిపతిని, నన్ను లోపలికి అనుమతించు అని శివుడు అన్నాడు. గణేశుడు ధైర్యంగా, నా తల్లి ఆజ్ఞ లేకుండా ఎవరూ లోపలికి రాలేరు అన్నాడు. ఈ మాటలు యుద్ధానికి దారితీశాయి. దేవతలు చూస్తుండగా బాలగణేశుడు ఒంటరిగా శివుని గణాలను ఓడించాడు. చివరికి శివుడు త్రిశూలం ఎత్తి ఒక్క దెబ్బలో గణేశుడి తల వేరుచేశాడు. తలుపు తెరిచిన పార్వతి తన ప్రాణ స్నేహితుడైన కుమారుడు నిర్మానుష్యంగా పడి ఉండటం చూసి కన్నీరు పెట్టింది. ఆ దుఃఖం అంతటి శక్తివంతమైంది, అది విశ్వాన్ని కంపింపజేసింది. అప్పుడు దేవతలు, ఋషులు వచ్చి ఆమెను శాంతింపజేశారు. విష్ణువు, బ్రహ్మ కూడా శివుణ్ణి వేడుకున్నారు. పార్వతీ కోపాన్ని శాంతింపచేయడానికి శివుడు గణాలను ఆజ్ఞాపించాడు. ఎవరి ముఖమైతే ఉత్తర దిశలో ఉంటుందో, ఇంకా ఎవరి తల్లి తన పుత్రుడి వైపు వీపు పెట్టి పడుకుని ఉంటుందో ఆ జంతువు తల తీసుకుని రండి అని. వారు చూసింది ఒక మహా ఏనుగు. దాని తలను తీసుకువచ్చి గణేశుడి శరీరానికి అమర్చారు. అలా గణేశుడు మళ్లీ పుట్టాడు, ఏనుగు తలతో, జ్ఞానం, శక్తి, కరుణ కలిగిన దేవుడిగా. శివుడు వరమిచ్చాడు, నీ పూజ లేకుండా ఏ శుభకార్యం ప్రారంభం కాదు. నీవు విఘ్నాలను తొలగించేవాడు, జ్ఞానానికి అధిపతి అవుతావు అని వరమిచ్చాడు. యుగాలు గడిచాయి. 1893 సంవత్సరం 1893లో స్వాతంత్ర్య సమరయోధుడు లోకమాన్య తిలక్ గణేశ చవితిని ప్రజా ఉత్సవంగా మార్చాడు. విగ్రహాల చుట్టూ భక్తుల సమూహాలు, భజనలు ఈ పండుగను స్వాతంత్ర్య ఉద్యమానికి ఒక ఆయుధంగా మార్చాయి. ఇప్పుడు మనం ఆ గణేశుడ్ని మన ఇళ్లలోకి ఆహ్వానిస్తాం. పూలు, దీపాలు, మధురమైన మోదకాలు.
భక్తి గీతాలతో ఆయనను సత్కరిస్తాం. చివరి రోజు విసర్జనలో ఆయనను జలాల్లోకి పంపుతాం, సృష్టి, లయ అనే జీవిత చక్రాన్ని గుర్తు చేసుకుంటూ. వినాయక చవితి కేవలం పండుగ కాదు. అది ఆశ, భక్తి, ఐక్యత యొక్క ప్రతీక. ఎంత పెద్ద విగ్రహమైనా బప్పా కరుణతో దారి ఎప్పుడూ తెరుచుకుంటుంది. ఇదే మన వినాయక చవితి కథ. కోరికలు తీర్చే బప్ప, భక్తిని పెంచే బప్ప, విఘ్నాలను తొలగించే బప్ప. ఈ పండుగ మనందరికీ ఆనందం, ఐక్యత, శుభం తీసుకురావాలని కోరుకుంటూ గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా.